Hi beauties, welcome back to my channel. I'm Gayatri. నేను చాలా చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో meeshoలో ఇప్పుడే వచ్చాయండి శారీస్, అండ్ ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. సరే అన్బాక్సింగ్ చేద్దామని చేస్తున్నాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకుంటారు. శ్రావణ మాసం శుక్రవారాలకు కానీ వరలక్ష్మి వ్రతాలకు కానీ చాలా బాగుంటాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అనమాట. అన్నీ under six hundred to six fifteen ఉన్నాయి. So without further delay let's start video. మీరు కొత్తగా నా ఛానల్ చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి latest fashion updates, product reviews మీ దాకా వచ్చేస్తాయి. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి ఇది ఎప్పటి నుంచో నేను చూస్తున్నాను శారీ రివ్యూ చేద్దామని. చాలా ఉంటాయి కదా meeshoలో. సో అందులో ఇది వన్ ఆఫ్ the మంచి రేటింగ్ ఇచ్చిన ప్రోడక్ట్ అనమాట. సో అందుకనే రివ్యూ చేస్తున్నాను. సో మోస్ట్లీ నేను మంచి రివ్యూస్ చేసిన ప్రోడక్ట్సే చేస్తూ ఉంటాను, ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి మంచి రేటింగ్ వచ్చినవి అయితే బాగుంటాయని. చూడొచ్చు శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో మంచి కలర్ కాంబినేషన్లో వచ్చిందండి, light blue and dark blue. So interest ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ కలర్ కాంబినేషన్ని రివ్యూ చూడొచ్చు. అండ్ శారీ అయితే మంచి ప్యాకింగ్లోనే పంపించారు. చూద్దాం ఎలా ఉందో ఓపెన్ చేసి. చాలా సాఫ్ట్గా ఉంది శారీ అయితే, అండ్ కంప్లీట్ సిల్క్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్యూటిఫుల్ బార్డర్, పైన చిన్న బార్డర్ వచ్చింది అండ్ కింద మనకి పెద్ద బార్డర్ ఇచ్చారనమాట ఇలాగా. సో చాలా బాగుందండి శారీ చూడ్డానికి అయితే. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. కాంజీవరం సిల్క్ శారీ అన్నారు, ఇంకా దీని గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకేమి ఇవ్వలేదు. సో కొంగుపాటు అంటే మనకి ఇలా వచ్చిందనమాట. సో మంచి గ్రాండ్ కొంగు పార్ట్ ఇచ్చారండి, చూడొచ్చు మీరు. సో మనకి ఇక్కడైతే చిన్న బార్డర్, ఇక్కడ పెద్ద బార్డర్, ఇదే రన్ అయింది కొంగు పార్ట్ కూడా. ఇక్కడ వచ్చేసి కడీ బార్డర్ స్టైల్లో ఉంది కానీ బట్ సెల్ఫ్ కూడా వచ్చింది ఇందులో మళ్ళీ కొంచెం, చూడొచ్చు మీరు. సో మళ్ళీ బార్డర్ వచ్చేసి ఇలా మళ్ళీ చిన్న బార్డర్ ఇచ్చారు కడీ బార్డర్తో సహా. మొత్తం ఇంత వెడల్పున్న బార్డర్ అయితే వచ్చింది మనకి. ఇక్కడ పెద్ద బార్డర్ వచ్చింది, ఇక్కడ మళ్ళీ ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. సో ఓవరాల్గా పళ్ళు అయితే ఇలా ఉంది. బ్లౌజ్ పీస్ చూసేద్దాం. బ్లౌజ్ పీస్ వచ్చి మనకి మొత్తం కూడా ఇలా వచ్చిందనమాట వీవింగ్. అండ్ కొంగు పాటలు ఏదైతే మనకి మామూలుగా రెగ్యులర్గా రన్ అయిందో బార్డర్ అదే రన్ అయింది. సో ఓవరాల్గా ఇలా ఉంది బ్లౌజ్ అయితే. సో పైన అదే మంచి బార్డర్ అనేది ఇచ్చారు. బ్యాక్ చూడొచ్చు, మంచి క్లీన్గా ఉందనమాట, క్లీన్ అండ్ క్లియర్. వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది శారీ, మేనేజబుల్గా ఉంది. బ్లౌజ్ పీస్ అయితే I think మీటర్లో చీర పన్నాలో మీటర్ పీస్ ఇచ్చేసారు. మీకు కనిపిస్తుంది అంతా కూడా బ్లౌజ్ పీసే అనమాట. చాలా పెద్దగా ఇచ్చారు, కొంచెం లావుగా ఉన్నా కూడా సరిపోతుంది అనమాట ఎవరికైనా. సో ఇదైతే బ్లౌజ్ పీస్. సో శారీ చూసేద్దాం ఇప్పుడు.
శారీ పార్ట్ వచ్చేసి సో మొత్తం శారీ లుక్ అయితే ఇట్లా ఉంది. మీకు చూపించేసాను కదా బార్డర్ ఆల్రెడీ ఎంత పెద్దగా ఉందో. సో శారీ మొత్తం కూడా ఇట్లాంటి స్ట్రైప్స్ వచ్చింది. స్ట్రైప్స్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు ఈ రోజుల్లో. మనకి ఇట్లా ఉందన్నమాట లుక్ అంతా కూడా. శారీ అంతా కూడా ఇలాగే రన్ అయింది. సో మొత్తం శారీ ఇట్లాగే వచ్చింది. అండ్ మనకి రన్నింగ్ కూడా ఇలాగే ఇచ్చేసారనమాట. ఇది కొంగు పార్ట్. సో కొంగు పార్ట్ వచ్చేసి మీకు ఇందాక చూపించాను కదా, ఇలా వచ్చింది. సో ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుందండి. Highly recommend this saree. Back కూడా చాలా క్లీన్గా ఉంది. కాకపోతే సిల్క్ సిల్కీ సిల్కీగా ఉందన్నమాట. మీకు తెలుసు లైట్ నెట్ లాగా ఉంది ఇక్కడైతే. So net style silk mixed satin with Kanjeevaram borders అనమాట. చాలా బాగుంది. మీకు నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. దీని కాస్ట్ అది అయితే నేను చూపించేస్తాను ఇప్పుడు మీకు. సో ఇది వచ్చేసి సిక్స్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉందండి. దీంట్లో త్రీ కలర్స్ కూడా కాంబినేషన్ ఉంది. మనకి గ్రీన్ అండ్ రెడ్ ఉంది colour combination, light Rama green అంటారు కదా అది. తర్వాత పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ కూడా ఉంది, Rama green combination, and yellow and green combination కూడా ఉంది. అన్ని సిక్స్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి. One thirty three members already తీసుకుని ఫోర్ రేటింగ్ ఇచ్చారు. సూపర్గా ఉంది saree. Highly recommend this saree. Budget friendly ఉంది. పెట్టుబడికి కూడా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి first saree review. Second so ఇది వచ్చేసి సెకండ్ శారీ. సో ఇది కూడా కాంజీవరం సిల్క్ శారీ అనమాట. సో ఇది కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. మనకి కట్టుకోవటానికి కానీ పెట్టుబడికి కానీ చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. శ్రావణ మాసంలో చాలామంది శారీస్ పెట్టుకుంటూ ఉంటారు కదా వేరే వాళ్ళకి. సో దాంట్లో పాటుగా చూపిస్తున్నాను. వావ్, సూపర్గా వచ్చిందండి. ఐరా ఫ్యాషన్ అంట. అండ్ మనకి మంచి burgundy colour and yellow colour కాంబినేషన్లో వచ్చింది శారీ అయితే. చూసేద్దాం ఎట్లా వచ్చిందో ఓపెన్ చేసి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ అనమాట శారీ అయితే. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారనమాట, ఎల్లో కలర్లో గంధం కలర్లో వచ్చింది. అండ్ ఇదంతా కూడా మంచి చాలా సాఫ్ట్గా ఉందండి శారీ అయితే. మంచి స్ట్రైప్స్ లాగా పూలలాగా అట్లా వచ్చాయన్నమాట, ఆకులలాగా తీగలలాగా. అండ్ ఇది వచ్చేసి మనకి మంచి పెద్ద బార్డర్తో వచ్చింది. మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంది శారీ అయితే. నేను ఇంకా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను.
సో మనకి ఇది వచ్చేసి కొంగుపాటు అనుకుంటా, I think. Yes, ఇదంతా కొంగుపాటు అండి. మనకి బ్లౌజ్ కూడా కలిపి ఇచ్చేసారు. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇట్లా వచ్చింది. అండ్ ఇది మొత్తం కూడా మనకి సెల్ఫ్ ఇలా వచ్చిందనమాట. సెల్ఫ్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. బార్డర్ వచ్చేసి సేమ్ మనకి ఎల్లో కలర్ బార్డర్ సేమ్ అదే రన్ అయింది. కింద కూడా పెద్ద బార్డర్ లాగా వచ్చేసింది అనమాట. సో కంప్లీట్ ఎల్లో మీద కాబట్టి మంచి డార్క్ కలర్ వచ్చింది. కాంట్రాస్ట్ కలర్స్ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయి కదా. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ బాగా పెద్దగా ఇచ్చారు. అండ్ బ్యాక్ కూడా మంచిగా క్లీన్ అండ్ క్లియర్గా ఉంది, బాగుంది. సిల్క్ చాలా బాగుంది సిల్క్ అయితే. అండ్ ఇది వచ్చేసి కొంచెం పార్టీషన్ ఇచ్చేసి మనకి కొంగు పాటు ఇచ్చేసారు. కొంగు పాటు ఇట్లా సింపుల్గా ఇచ్చారనమాట. సెల్ఫ్ ప్రింట్ ఇచ్చేసారు. సేమ్ బార్డర్ ఏదైతే ఉందో అదే రన్ అయింది. ఎందుకంటే మన బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్లో I think around five five hundred to six fifty లోపల మనకి మోస్ట్లీ ఇట్లాగే వస్తాయి. ఇందాక శారీ అయితే కొంచెం డిఫరెన్స్ వచ్చింది, బట్ ఇది అరౌండ్ ఫైవ్ ఫిఫ్టీ ఉందనుకుంటా శారీ. సో మనకి కొంగుపాటు అయితే ఇలా ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా ఇలాగే రన్ అయిందండి. సో శారీ మొత్తం కూడా ఇట్లనే వచ్చింది మనకి. డిజైన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉంది, ఎందుకంటే లోపలంతా హెవీ వర్క్ వచ్చింది. So highly recommend this saree. Quality wise కానీ చేత్తో తీసుకున్నాక నాకు చాలా బాగా నచ్చింది. సో మొత్తం శారీ అంతా కూడా ఇట్లనే ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బర్గండికి ఎల్లో మంచి కలర్ కాంబినేషన్, ఇప్పుడు ట్రెండ్ అవుతున్న కలర్లో ఇదొకటి. అండ్ బ్యాక్ చూసేద్దాం, మనకి క్లీన్ అండ్ క్లియర్గా ఉంది మొత్తం కూడా చూడొచ్చు మీరు. సో ఓవరాల్గా అయితే శారీ కలర్ అండి బాగా నచ్చింది. మీకు నచ్చితే ఈ కలర్ కాంబినేషన్ తీసుకోవచ్చు. ఇంకా ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను. శారీ కాస్ట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ త్రీ రూపీస్ ఉంది. ఆల్రెడీ రెండు వందల పదహారు మంది కొనుక్కున్నారు, జస్ట్ ట్రెండ్ అవుతుంది అనమాట. సో దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వన్ అయితే మనం చూసాము. సెకండ్ వన్ వచ్చేసి రెడ్ విత్ ఆరెంజ్ షేడ్ ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి రెడ్ విత్ లైట్ ఆరెంజ్ షేడే ఉంది. థర్డ్ వన్ వచ్చేసి బర్గండి విత్ ఆరెంజ్ షేడ్ ఉంది. సో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నట్టున్నాయి. ఫైవ్ ఫిఫ్టీ త్రీ ఉంది. రేపు అయితే సేల్, ఈ ఇప్పుడైతే మనకి second to fourth August sale ఉంది meeshoలో. ఆ సేల్లో అయితే ఇంకా మీకు తగ్గే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా ఫైవ్ ఫోర్ పాయింట్ వన్ ఇచ్చారు రేటింగ్ అందరూ కూడా. మీకు కావాలంటే తప్పకుండా పట్టు శారీ పర్చేస్ చేసుకోవచ్చు. Last but not least saree చూసేద్దాం. అండ్ ఇది వచ్చేసి complete green and pink colour కాంబినేషన్లో వచ్చిన శారీ అనమాట.
ఇది ఓపెనింగ్ ఇట్లా వచ్చింది. అండ్ ఇది cotton mix silk cotton mix silk saree ఉంటుంది కదా, అలా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే ఇలా ఉంది. అండ్ దీని గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాను మీకు. ఇది వచ్చేసి బెనారసి సిల్క్ శారీ అన్నారండి. సో సింపుల్ బార్డర్ ఉందన్నమాట, ఇట్లాగా మీరు చూడొచ్చు. కొంచెం పెద్దవాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది, ఎందుకంటే కాటన్ మిక్స్ సిల్క్ ఉందన్నమాట ఇందులో. సో ఇలా సింపుల్గా మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ కింద వచ్చేసి మనకి మొత్తం కూడా చిన్న బుట్టి అనేది గోల్డ్ తోటి ఇలా వచ్చింది. అండ్ కింద కొంచెం పెద్ద బార్డర్ అనేది వచ్చింది. సో లైట్ వెయిట్లో ఉండాలి, మరీ కంప్లీట్ సిల్క్ జారి జారిపోకుండా సిల్క్ మిక్స్డ్ కాటన్ ఉండాలనుకునే వాళ్ళే దీన్ని పెద్దవాళ్ళకి నేను రిఫర్ చేస్తున్నాను ఇదైతే. సో అమ్మలు అత్తగారులు ఉంటారు కదా, వాళ్ళకైతే పెట్టుకోవచ్చు మనం. సో మొత్తం కలర్ కాంబినేషన్ అయితే ఇలా ఉంది. సో దీంట్లో మనం కొంగుపాటు అవి చూసేద్దాం. సో ఇక్కడ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చిందనమాట. ఇలాగా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది, సెల్ఫ్ వీవింగ్లో మనకి లైట్ బుట్టి అనేది వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా ఉంది. సో చూడొచ్చు, బ్లౌజ్ అయితే బ్లౌజ్ అయితే చాలా బాగుంది, కాంట్రాస్ట్ కంప్లీట్ పింక్ అనమాట. అండ్ ఇక్కడ పెద్ద బార్డర్ ఏదైతే ఉందో అది మనకి రన్ అయిపోయింది, పెద్ద బార్డర్. సో ఇలా వచ్చింది బ్లౌజ్ పీస్, చాలా పెద్దగా ఇచ్చారు, మీటర్ పీస్ ఉంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం గ్యాప్ ఇచ్చేసి వేరియేషన్ కోసం మనకి ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి కొంగుపాటు అనమాట. కొంగుపాటు చాలా సింపుల్గా ఇచ్చారు. అండ్ ఇక్కడ వరకు ఇట్లా పింక్ కాంబినేషన్లో వచ్చింది, ఇక్కడ కట్ చేసి తీసుకోవాలన్నమాట. అండ్ మీరు చూడొచ్చు ఎంత లైట్గా ఉందో మీకు తెలుస్తుంది కదా. శారీ వచ్చేసి నేను వైట్ బ్యాక్గ్రౌండ్లో పెట్టాను. సో సింపుల్, కిందేమో చిన్న బార్డరు, కిందేమో పెద్ద బార్డరు, పైన చిన్న బార్డర్తో వచ్చింది. మొత్తం శారీ అంతా ఇట్లాగే బుట్టి అనేది రన్ అయింది. సో శారీ అంతా ఇంక ఇలాగే వచ్చింది. సో ఇప్పుడే వచ్చాయి శారీస్, అందుకని మీకు చూపించేద్దాము అని. కుదిరితే నేను దీన్ని స్టైల్ చేసి చూపిస్తాను, లేదా రివ్యూ అయితే మీరు దీంట్లోనే చూసేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్యాక్ వచ్చి నేను పార్ట్ కూడా మీకు చూపిస్తాను ఎలా వచ్చిందో. ఇలా వచ్చిందనమాట. మనకి లైట్ బుట్టి వచ్చి కట్ వర్క్ వచ్చింది, పెద్దగా ప్రాబ్లం ఏం లేదు శారీ తోటి, బాగుంది సింపుల్గా. చెప్పాను కదా పెద్దవాళ్ళకైతే బాగుంటుంది. మనకి మంచిగా ఇట్లా కాటన్ మిక్సెడ్ సిల్క్తో వచ్చిందనమాట, చూడొచ్చు మీరు. సో మీకు నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. I think దీంట్లో కలర్స్ అయితే లేవు, ఒకటే కలర్ ఉంది. వీటి లింక్స్ అని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే బేసిక్గా ఇది బాగా నచ్చింది ఈ కలర్ ఈ కలర్ కాంబినేషన్. దీంట్లో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి కదా. అండ్ ఇదైతే ఆల్ టైమ్ హైలైట్ ఇది, ఎందుకంటే బ్లూ షేడ్స్ చాలా బాగుంటాయి, ఎవరికైనా సూట్ అవుతుంది బ్లూ కలర్. డార్క్ కలర్ కానీ లైట్ కలర్ ఉన్న వాళ్ళకి. ఇది కొంచెం డార్క్ కలర్ ఉన్న వాళ్ళకే బాగుంటుంది, లైట్ కలర్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది. సో కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, మీకు ఏది నచ్చితే అది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వీటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? దీంట్లో ఏ కలర్ కాంబినేషన్ నచ్చింది తప్పకుండా కింద కామెంట్ చేయండి మీ. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు see next video, bye bye.